హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. మనం పూజ చేసేటప్పుడు దీపం ఎక్కువసేపు వెలగాలని ఇంకా ప్రమిద నిండా ఆయిల్ పోస్తూ ఉంటాము. మనం దీపారాధన చేసి దీపం వెలిగించాక నిండుగా ఉన్న ఆయిల్ ఆ ఒత్తి చివర ప్రమిద అంచుకు తలిగి ఆయిల్ మొత్తం ప్రమిద వెంబటి కారుతూ ప్రమిద కింద ఉంచిన ప్లేట్లో కానీ ప్రమిద కింద వేసిన తమలపాకుల మీద కానీ నూనె కారి దేవుడి పటాల కింద ఉన్న పేపర్ లేదంటే క్లాత్ తడిసిపోయి జిడ్డుగా అవుతుంది. నిజానికి దీపం ఎన్ ఎంతసేపు వెలిగించాలి? ప్రమిద నిండా ఆయిల్ పోయాలా, కొంచెం తక్కువ పోయాలా అనే అనుమానం అయితే చాలామందికే ఉంటుందండి. ప్రమిద నిండా ఆయిల్ పోస్తే జీవితం నిండుగా ఉంటుందని, ప్రమిదలో కొంచెం తక్కువగా పోస్తే జీవితం అసంతృప్తిగా ఉంటుందని కూడా మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. నిజానికి మనం దీపాన్ని వెలిగించినప్పుడు ఆ దీపం ఎంతసేపు వెలగాలి అంటే మన పెద్దవాళ్ళు చెప్పారు, ప్రమిద నిండా ఆయిల్ పోయకపోయినా అవసరం లేదు. మనం గోవు దగ్గర నుంచి పాలు ఎంతసేపు అయితే తీసుకుంటామో అంతసేపు దీపం వెలిగితే సరిపోతుందని చెప్పేవారు. ఎందుకంటే పులి పాడ్యమి కథలోనే ఉంది. పులి అనే మహాభక్తురాలు అత్తగారు తనని పూజ చేయనీయకుండా చేస్తే తన అత్తగారికి తెలియకుండా పెరట్లో ఉన్న దూది చెట్టు నుంచి ఒత్తి తయారు చేసి మజ్జిగ చేసిన కవ్వానికి ఉన్న వెన్నను ఆ ఒత్తికి రాసి వెలిగించి ఒక కుండ చాటున పెడుతుంది అని చెప్తూ ఉంటారు. ఆ దీపం ఎంతసేపు వెలుగుతుంది? ఒత్తి తడిసిన ఆ కొద్దిసేపు వరకే వెలుగుతుంది. కాబట్టి మనం ప్రమిద నిండా ఆయిల్ పోయవలసిన పని లేదు, కొంచెం తక్కువైనా పోయవచ్చు. నూనె తక్కువగా పోయటం వల్ల ఆయిల్ కారదు, జిడ్డు అవ్వదు. జిడ్డు ఉన్న చోట లక్ష్మీదేవి కూడా నిలబడదని అంటారు. ఇక రెండవది, దేవుడి పటాల కింద పూజా మందిరంలో న్యూస్ పేపర్ వేసి పెట్టుకుని పూజిస్తూ ఉంటాం. ఆ పేపర్లో అన్నీ చనిపోయిన వారి ఫోటోలు, ప్రమాదాలు జరిగినవి, యాక్సిడెంట్ అయినవి వార్తలే ఎక్కువగా ఉంటాయి. వాటిని దేవుడి కింద ఫోటోల కింద వేసి పూజించటం వల్ల మనం చేసిన దీపారాధన కానీ, ప్రసాదాలు కానీ, పండ్లు, ధూపం, దీపం, హారతులు ఇవన్నీ ఆ పేపర్లో ఉన్న వ్యక్తులకే చెందుతాయి. మన ఇంట్లో అనుకోకుండా ఆపదలు, అనారోగ్యం పాలవటం, ఇంట్లో చికాకులు, గొడవలు అవ్వటానికి కారణం కావచ్చు. అందుకని దేవుని పటాల కింద ఎర్రని జాకెట్ ముక్క కానీ, ఆకుపచ్చని క్లాత్ కానీ, ఎర్ర టవల్ని కానీ వేసుకొని పూజ చేసుకుంటే మన ఇంట్లో సానుకూలత పరిస్థితులు ఏర్పడతాయి. ప్రతిరోజు దీపాన్ని వెలిగించేటప్పుడు ఒత్తికి కొంచెం కర్పూరం రాసి వెలిగిస్తే ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం కూడా మన మీద ఎప్పుడూ ఉంటుంది.
ఇంకా నేను చెప్పిన ఈ విషయాలు ఏమైనా తప్పుగా ఉంటే పెద్దవాళ్ళు క్షమించండి, చిన్నవాళ్ళు మంచిగా అనిపిస్తే నేర్చుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.